హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నేను చెట్టు చూపిస్తున్నాను కదా, పొదలు పొదలుగా ఉన్నాయి కదా, ఈ పొదల చెట్టేనండి మొగలిపువ్వుచెట్టు అంటారంట. నేనైతే ఫస్ట్ టైం దీన్ని చూడటము. నాలాగా మీలో ఎవరికైనా తెలియకపోతే యూజ్గా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను. కానీ దీని ఫ్లవర్ ఉంటుంది కదండి, దీని స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. ఇక్కడ నేను ఈ చెట్టు ఫ్లవర్ అనేది చూపిస్తానండి. మనకి ఈ చెట్టు ఫ్లవర్ అనేది ఈ చెట్టుకి చివర్లో పూస్తుందంటండి, మొదట్లో కాకుండా అలా పైన చెట్టు పైన పూస్తుందంట. నేనైతే ఫస్ట్ టైం చూడటము. ఇక్కడ మీకు పసుపు రంగులో కనిపిస్తుంది కదండి, అదే ఫ్లవర్. ఇక్కడ నేను మళ్ళీ ఇంకోసారి క్లియర్గా చూపిస్తాను. ఇవైతే దాని కాళ్ళు అనమాట. చెట్టుకి అవి దుంగలాగా ఉంటాయి కదండి, దాన్ని ఏమంటారో నాకు తెలియటం లేదు. కాడ కాడ అనమాట. ఇక్కడైతే నేను ఫ్లవర్ చూపిస్తున్నాను చూడండి, ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా మనకి, అదేనండి మొగలిపువ్వుచెట్టు ఫ్లవర్ అనమాట. వీటిని కోయడానికి ఏదన్నా గడవాసం కానీ అలాంటి కర్రతో మాత్రమే కోస్తారంట. అమ్మ నేనైతే మచిలీపట్నంలో ఉండగా చిన్న పని మీద అయితే బయటకు వెళ్తా బయటకు వచ్చాము. సో అది విలేజ్ అండి. ఆ విలేజ్కి వెళ్ళే దారిలో అయితే ఈ చెట్టు అయితే నాకు కనిపించింది అనమాట. సో ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక్కడ చూసారా, నేనైతే బండి ఆపి మరి ఈ చెట్టు చూడాల్సిందే, నేను చిన్న వీడియో తీసి మన సబ్స్క్రైబర్స్కి చూపించాల్సిందే అని చెప్పి బైక్ అయితే రోడ్ పక్కన ఆపేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నా అండి. ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక్కడైతే మరొకసారి నేను ఈ ఫ్లవర్ అనేది చూపిస్తున్నాను అనమాట. ఈ ఫ్లవర్ స్మెల్కి పాములు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి ఈ పొదల్లోనంట. అమ్మ అయితే అదే చెప్తున్నారు, దూరంగా ఉండు మరీ దగ్గరికి వెళ్ళకు అని చెప్పేసి.